మేరునగధీరులు, రాజనీతిజ్ఞులు, ఈ ప్రాంతానికి సుపరిచితులు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతిపక్ష నాయకులంటే రాథోడ్ రమేష్ గారి పేరు. ఎందుకు రాథోడ్ రమేష్ గారు ప్రతిపక్ష నాయకుడిగా సుప్రసిద్ధులు అంటే, తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో తను మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు మాత్రమే అధికార పార్టీలో ఉన్నారు. తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులే, ఎంపీగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులే, తర్వాత రెండు వేల పద్దెనిమిది పోటీ చేసినప్పటికీ ప్రతిపక్ష నాయకులుగానే పోటీ చేసిండ్రు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు పోటీ చేసినప్పుడు కూడా ప్రతిపక్ష నాయకులుగానే పోటీ చేశారు. కాబట్టి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రజలతోటి మమేకమై ప్రతిపక్ష నాయకుడిగా ఎదిగిన నాయకులు ఎవరైనా ఉన్నారు అని అంటే వారు కేవలం స్వర్గీయ రాథోడ్ రమేష్ గారు మాత్రమే. బంజారా సమాజ్కైతే ఆయన పూజ్యులు, గురుతుల్యులు. మా కుటుంబానితో కూడా గొప్ప అభినవ అవినాభావ సంబంధం ఉండే రాథోడ్ రమేష్ గారికి. తొంభై తొమ్మిది ఎన్నికలప్పుడు మా తండ్రి గారు స్వర్గీయ పాల్వాయి పురుషోత్తమరావు గారు ఆ ఎన్నికలకు మూడు రోజుల ముందే
हमारा बहुत।
ఎన్నికల్లో బై ఎలక్షన్ కాలేదు, కానీ ఒక మూడు నెలల తర్వాత నోటిఫికేషన్ వచ్చి ఆ ఎన్నికలప్పుడు రాథోడ్ రమేష్ గారు అప్పుడే కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు, సిర్పూర్ మండలానికి ఇన్ఛార్జ్గా వ్యవహరించిన దాదాపు పదిహేను రోజుల పాటు అక్కడ ఉన్నారు. అప్పుడే మాకు వారు బాగా పరిచయం అయ్యారు. తర్వాత కాలంలో జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎంపీగా, తెలుగుదేశం పార్టీకి పోలిట్ బ్యూరో సభ్యులుగా చాలా సేవలు అందించారు. ఆయన బలం ఎక్కడ ఉండే అంటే ఆయన ధైర్యంలో ఆయన బలం ఉండే. ఆయన ఎంత ధైర్యవంతుడు అంటే ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండేవాడు. మంచి వాక్పటిమ, ఎవరితోటి ఎట్లా కలుపుకోలుగా ఉండాలి, ఎట్లా రాజకీయాన్ని నడిపించాలి అనే విషయం పూర్తిగా తెలిసిన వారిగా మన రాజకీయంగా మనం ఒక పెద్ద దిక్కును కోల్పోవడం కాకుండా పర్సనల్గా, వ్యక్తిగతంగా కూడా, కుటుంబ పరంగా కూడా మనం ఒక పెద్ద దిక్కును కోల్పోయినాం. నాకైతే అనిపిస్తుంది.